ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో వరుస విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే పలు కారణాలతో కొందరు నటీనటులు మరణించిన సంఘటనలు మర్చిపోకముందే తాజాగా మరో విషాదం చోటు చేసుకుంది సినీ పరిశ్రమలో. ప్రముఖ నటి asha sharma ఆదివారం తుది శ్వాస విడిచారు. ఆమె వయసు ఎనభై ఎనిమిది సంవత్సరాలు. ఈ విషయాన్ని సినీ టీవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తన ట్విట్టర్ ఖాతా ద్వారా తెలియజేసింది. ఆశా గత నాలుగు దశాబ్దాలుగా టీవీ చిత్ర పరిశ్రమలో మంచి పాత్రలు పోషించారు. ఈ నటి అమ్మ, అమ్మమ్మ, బామ్మ పాత్రలను పోషించారు. asha sharma మరణ వార్తను సినీ అలాగే టీవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ధృవీకరించింది. ఆశాకు నివాళి అర్పిస్తూ పోస్ట్ కూడా చేసింది. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని రాసుకువచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో హేమమాలిని ధర్మేంద్ర నటించిన దో దిశాయన్ చిత్రంలో శ్రీమతి నివారణ్ శర్మ పాత్రను ఆశా పోషించారు. తన నటనతో ప్రేక్షకుల హృదయాల్లో స్థానం సంపాదించారు. ఈ చిత్రంలో నిరూపారాయ్, అరుణా ఇరానీతో పాటు ప్రేమ్ చోప్రా కూడా ప్రధాన పాత్రలో కనిపించారు. asha sharma చివరిగా ప్రభాస్, కృతి సనన్ నటించిన ఆదిపురుష్ సినిమాలో కనిపించారు. శబరి పాత్రలో ఆశా నటించారు. స్క్రీన్ స్పేస్ చాలా తక్కువగా ఉన్నప్పటికీ ప్రేక్షకుల హృదయాల్లో ముద్ర వేయడానికి సరిపోతుంది. అంతేకాకుండా ఆమె టీవీలో మన్ కీ ఆవాజ్, ప్రతిజ్ఞ, కుంకుమ భాగ్యలో కూడా కనిపించారు. దాదాపు నలభై ఏళ్లుగా ఆమె సినీ కెరీర్లో సుమారు నలభై సినిమాలు, దాదాపు ఒక ముప్పై టీవీ షోలు చేశారు. స్టార్ పరివార్ అవార్డ్స్లో ఆశా ఫేవరెట్ వృద్ధుల అవార్డును కూడా గెలుచుకున్నారు. అభిమానులు ఆమె మరణవార్త విని ఆమెకు నివాళులర్పిస్తున్నారు. ఆమె అనారోగ్యంతో ఆదివారం కన్నుమూశారని కుటుంబ సభ్యులు తెలియజేశారు. ఆమె మరణవార్త విని అందరూ కూడా ఆమెకు నివాళి అర్పిస్తున్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.